ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం వారి ఆదేశాల ప్రకారం అంతర్జాతీయ యోగా దినోత్సవం ఈ నెల ఇరవై ఒకటో తారీఖున ప్రపంచవ్యాప్తంగా జరుపుకుంటూ మన రాష్ట్రంలో విశాఖపట్నంలో గౌరవ ప్రధానమంత్రి గారి ఆధ్వర్యంలో అంతర్జాతీయ యోగా దినోత్సవం మనం జరుపుకుంటున్నాం. దానికి సంబంధించి ఒక నెల రోజులు అంటే మే ఇరవై ఒకటి నుండి జూన్ ఇరవై ఒకటి వరకు రాష్ట్ర వ్యాప్తంగా కూడా ఈ యోగా యొక్క కార్యక్రమాన్ని ప్రాచుర్యాన్ని తెలియజేయడం కోసం గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రతి విలేజ్ దగ్గర నుండి రాష్ట్ర స్థాయి వరకు కూడా ఈ యోగా కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. మన జిల్లాలో ఇప్పటికీ దాదాపుగా మన జిల్లా నుండి రేపు జాన్ జూన్ ఇరవై ఒకటో తారీఖున గౌరవ ప్రధానమంత్రి గారు అటెండ్ అయ్యే కార్యక్రమానికి మన జిల్లాలో ఆ రోజు దాదాపు సుమారుగా ఎనిమిది లక్షల మంది యోగా కార్యక్రమంలో పాల్గొనకు కావలసిన అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది.
ఇంకో స్టెప్.